హలో అండి, welcome to our channel ismart Radhika. అబ్బా, మిరప్పళ్ళు ఎంత కలర్ఫుల్గా అసలు చూస్తుంటేనే టెంప్టింగ్గా అనిపిస్తున్నాయి కదండి. అవునండి, ఈరోజు మనం పక్క కొలతలతోటి పండు మిరపకాయల నిలువ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీన్నే కొరివి కారం అని కూడా అంటారండి. ఇప్పుడు నేను చెప్పే కొలతల్ని ఫాలో అయితే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ పచ్చడిని పర్ఫెక్ట్గా పెట్టొచ్చండి. మరిక ఆలస్యం చేయకుండా అదిరిపోయే టేస్ట్తో పండు మిరపకాయల పచ్చడి పెట్టేద్దాం రండి. దీనికోసం నేనైతే పావు కిలో పండు మిరపకాయలు తీసుకున్నా అండి, మంచి తాజావి. అలాగే దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇలాగా యాభై గ్రాముల చింతపండు అండి. పావు కిలో మిరపళ్ళ కొలత చెప్తున్నా నేను, యాభై గ్రాముల చింతపండు. అలాగే దీన్ని మనం ఇట్లా పిరికిట్లో యాభై గ్రాములని ఎలా తెలియాలి, పిరికిట్లో ఇట్లా అంటే ఒక బత్తాయి పండు సైజ్ అన్నట్టు అలా వచ్చేయాలి. అలాగే యాభై గ్రాముల ఉప్పండి. ఈ టీ గ్లాస్ చూస్తున్నారు కదా, చిన్న టీ గ్లాస్, అదిగోండి నా బొటన వేలంత పొడవు ఉంది. ఆ టీ గ్లాస్లో ముప్పావు వంతు రాళ్ల ఉప్పు తీసుకుంటే బెస్ట్ అండి. రాళ్ల ఉప్పు లేదు అంటే మెత్తటి ఉప్పు అయినా పర్వాలేదు, బట్ రాళ్ల ఉప్పు బెస్ట్. అలాగే ఆవాలు పది గ్రాములు, మెంతులు పది గ్రాములు, రెండు చెంచాలు ఇంగువ అండి. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడైతే మనము ఈ మిరప్పళ్ళని మంచిగా ఉప్పు నీళ్ళల్లో కడిగి తీసుకొద్దామండి. ఉప్పు నీళ్ళల్లో కడిగిన తర్వాత మిరప్పళ్ళని మంచిగా ఒక తడి లేని క్లాత్ తోటి, కాటన్ క్లాత్ తోటి మంచిగా చక్కగా తుడుచుకోవాలండి. ఏమాత్రం తడి ఉండకూడదు, తడి ఉంటే పాడైతుంది. అలాగే మనం కడిగేటప్పుడు అదిగోండి ఆ తొడిమలతో ఉంచే కడగాలి. తొడిమి తీసి కడిగితే ఏమవుతుందంటే లోపలికి మిరప్పండు లోపలికి తడిపోతుంది కదా, అందుకని పచ్చడి పాడైతుందండి. తొడిమ ఉంచేసే మనము మిరప్పళ్ళని కడిగి మంచిగా తుడుచుకోవాలి ఆ తడిపోయేట్టు. ఇలాగా కొద్దిగా ఏదైనా కాయ పాడై ఉంటే పండు దాన్ని వాడకండి పచ్చళ్ళలోకి, తీసి పక్కన పెట్టేయండి. ఆ ఒక్క దానివల్ల, ఆ చిన్న డాగు వల్ల, ఆ కొద్దిగా మిరప్పండు పాడవడం వల్ల అది వేసామనుకోండి పచ్చడంతా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని అటువంటివి ఏమన్నా ఉంటే పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనం పావు కిలో పెట్టాలి అనుకుంటే ఇంకో నాలుగైదు కాయలు ఎక్కువ తెచ్చుకోవడం బెస్ట్ అండి, ఎందుకంటే అట్లా పోతూ ఉంటాయి కదా, అందుకని. నాకైతే అండి ఆ రెండు కాయలే పోయాయి, మిగిలినవన్నీ మంచిగానే ఉన్నాయి. వీటిని బాగా మంచిగా కాటన్ క్లాత్ తోటి చక్కగా తుడుచుకొని ఆరబెట్టుకోవాలండి. ఫ్యాన్ కింద ఒక్క పది నిమిషాలు, లేదంటే బయట ఎండలో ఒక్క పది నిమిషాలు. మరీ ఎక్కువసేపు ఎండలో ఉంచితే దానిలో ఉన్న ఇది పోతుంది, మిరప్పళ్ళల్లో ఉన్న తడి పోతుంది. అందుకని ఇవి ఆరేలోపు మనం చింతపండుని క్లీన్ చేసుకుందామండి. చిన్న చిన్న ఈనెలు కానీ అక్కడ ఇక్కడ గింజలు కానీ ఉంటాయి కదా, ఇదిగో అలాగనమాట.
అట్లాంటివి ఏమన్నా ఉంటే మనం ముందు క్లీన్ చేసుకుందాం చింతపండుని. ఈలోపు ఆరుతూ ఉంటాయి కదా పండు మిరపళ్ళు. అలాగే మనము మెంతిపిండి ఆవపిండి కూడా రెడీ చేసుకోవాలి కాబట్టి మూకుట్లో ఇందాక మనం చూసుకున్న ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, పది పది గ్రాముల చొప్పున వాటిని చక్కగా మంచిగా పచ్చి వాసన పోయి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ముందుగా మెంతులు వేయించుకోవాలండి. అది కొద్దిగా రెండు నిమిషాలు టైం పడుతుంది, అందుకని అవి ముందు వేయించుకొని అవి వేగాయి అన్న తర్వాత అందులోనే ఆవాలు వేసేయచ్చండి. జస్ట్ ఆవాలకి ఒక్క నిమిషం పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసైనా ఆ మూకుడు వేడికైనా సరే ఆవాలు ఇదైపోతాయి. ఇంకా వాటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనిచ్చుకుందాము. వేడిగా ఉన్నప్పుడు పొడి పట్టద్దు, చల్లారనిద్దాము. ఈ ఆవాలు మెంతులు చల్లారే లోపండి మనము ఈ మిరప్పళ్ళు ఆరాయి కదా, తడి ఆరాయి కదా, ఇక వీటిని కట్ చేసుకుందామండి. చక్కగా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఆ సైజులో మిరప్పళ్ళని కట్ చేసుకోవాలి. తొడిమలు తీసుకుంటూ కట్ చేసుకుందాం. మళ్ళొక్కసారి చెక్ చేసుకోండి, ఏమైనా ఒకటి అర కాయ ఎక్కడన్నా పాడైందా అనేది చూసుకుంటూ కట్ చేసుకోండి. ఒక్క కాయ మనకి పాడైంది వచ్చినా కానీ పచ్చడంతా పాడైతుందండి, ఏడాదంతా నిలవ ఉండేది కదా, అందుకనమాట. ఇప్పుడు నేను మీకు పావు కిలో కొలతకి చెప్తున్నాను కదా, పావు కిలో మిరప్పళ్ళకి అదే రేషియో ప్రకారం మీరు ఎన్ని కిలోలు పెట్టదలుచుకుంటే అన్ని కిలోలకండి. పావు కిలోకి యాభై గ్రాముల చింతపండు, యాభై గ్రాముల ఉప్పు పడుతుంది కదా. అలాగే మీరు ఒక కిలో పెట్టదలుచుకుంటే ఆ రేషియోలో చూసుకోండి. ఇలా మంచిగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, నేనైతే పొడి కూడా రెడీ చేసుకున్నాను. అలాగే చింతపండు కూడా రెడీ అయిపోయింది కదా. ఇక ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని అందులో రెడీగా ఉంచుకున్న కళ్ళుప్పు, అలాగే శుభ్రం చేసి పెట్టుకుని ఉన్న చింతపండు, ఇవి రెండు తీసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ ఇట్లా ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటే మనము ఇలా వస్తుందండి. ఇప్పుడు చూస్తున్నట్టుగా వస్తుంది. చింతపండు ఉప్పు కలిపి అలా అవుతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మిరప్పళ్ళని కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ఒకేసారి మొత్తంగా కాకుండా కాసిని ఇప్పుడు ఈ మాత్రం వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మరి కాసిని ఇలా మొత్తం మిరప్పళ్ళని మిక్సీ పట్టేసుకోవాలండి. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి ఇలా అన్నమాట. ఇదిగో చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాం కదండి మెంతులు ఆవాల్ని, ఆ పొడి ఆ పొడి కూడా వేసేసుకుని అంతా కలిపి మరొక్కసారి మిక్సీ పెట్టుకోవాలి.
ఈ పొడి అంతా పడుతుందండి, ఎందుకంటే మనం కొలత ప్రకారమే తీసుకున్నాం కాబట్టి పొడి మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక పోపు పెట్టుకోవడమే అండి. మూకుళ్ళో నూనె వేసుకోవాలి. కాస్త మంచిగానే నూనె పడుతుంది, ఒక చిన్న టీ గ్లాసు నూనె పడుతుందండి. నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు మన పచ్చడికి తగ్గట్టుగా వేసుకోవాలి ఆ పోపు సామాగ్రి కూడా. అలాగే జీలకర్ర, ఆవాలు, తినేవాళ్ళైతే వెల్లుల్లి అలవాటు ఉంటే వేసుకుంటారు, నేను ఇక్కడ వేయట్లేదు. అలాగే ఒక ఎనిమిది నుంచి పది వరకు ఎండుమిరపకాయలు. పోపు ఎంత బాగా పెట్టుకుంటే పచ్చడి అంత బాగుంటుందండి. మనం పచ్చడి కొలతలు ఒక లెక్క అయితే పోపు పెట్టుకోవడం ఇంకో లెక్క అండి. అంత ఇంపార్టెన్స్ ఉంది పోపుకి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత కాస్త ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, అలాగే రెండు చెంచాల వరకు ఇంగువ వేసుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలండి. ఇక్కడే ఈ పోపులో అయినా వేయచ్చు, మనము మిరప్పళ్ళు రుబ్బేటప్పుడైనా వేసుకోవచ్చు పసుపు. ఇందాక నేను మిరప్పళ్ళు రుబ్బేటప్పుడు వేశాను, అది మిస్ అయింది, మీరు వేసుకోండి. ఇలా పోపు మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు నేను వేశానండి కొద్దిగా మెంతిపిండి, జస్ట్ ఒక చిటికెడంతా మెంతిపిండిని పోపులో కూడా వేశాను. ఆల్రెడీ మనం మెంతిపిండి అక్కడ రుబ్బినప్పుడు వేసాము, మిరప్పళ్ళు రుబ్బినప్పుడు. పోపులో ఏంటంటే చిటికెడు అలా శాస్త్రానికి వేసినట్టుగా వేయాలి. వేసి పోపు మంచి సువాసన వచ్చేంత వరకు, చెప్పాలంటే గట్టి తుమ్ము వచ్చిందాకా వేయించాలి. మీకు తుమ్ము వస్తే పోపు మంచిగా వేసినట్టు. ఇలా పోపు వేసిన తర్వాత, పోపు మంచిగా వేగిన తర్వాత నూరి పెట్టుకున్న పండు మిరపళ్ళ పచ్చడి ఉంది కదండి, అదంతా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. నూనె ఎక్కువ అనిపిస్తుంది అనుకుంటున్నారేమో, ఏం లేదు, ఇలాగే చూస్తూ ఉండండి, నూనె ఎలా మాయమైపోతుందో చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే పచ్చడి వేశాను నేను. ఆ నూనె వేడికి, మూకుడు వేడికి మంచిగా పచ్చడికి సరిపోతుందండి, ఆ వేడి సరిపోతుంది. స్టవ్ వెలిగించి ఉంచక్కర్లేదు. చూసారా, కలపగా కలపగా నూనె ఏమైపోయిందండి, పచ్చడి పీల్చేసుకుంటుంది. అందుకని నూనె వేయగానే ఎక్కువైందని అనుకోకండి. ఇదిగోండి, నోరూరించే మిరప్పళ్ళు పండు మిరపకాయ పచ్చడి రెడీ అయిందండి. అదే అండి కొరివి కారం రెడీ అయింది. దీన్ని గాజు సీసాలో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఖచ్చితంగా నిలువ ఉంటుందండి.
పండు మిరపకాయల కారం, పండు మిరపకాయల పచ్చడి, అదే అండి కొరివి కారం అయితే పెట్టేశాం కదా. ఇదిగోండి వేడి వేడిగా అన్నం అయితే రెడీ అవుతుంది. టేస్ట్ చూసి చెప్పేయడమే. పనిలో పనిగా అన్నం వండేస్తూ లేట్ చేయడం ఎందుకు, నెయ్యి కూడా కరగబెట్టేసుకుంటాను, మళ్ళీ టైం వేస్ట్. ఇప్పటికే తినాలి తినాలి అని ఎప్పుడెప్పుడు మీకు టేస్ట్ చెప్పాలా అని ఆరాటపడుతున్నాను. టేస్ట్ చెప్పాలా అని కాదు, నేను టేస్ట్ చూడాలా అని ఆరాటపడుతున్నాను. సో టైం వేస్ట్ చేయడం ఎందుకు, నెయ్యి కూడా కరగబెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ మాత్రం లేట్ కూడా లేకుండా టేస్ట్ చేయొచ్చు. సో ఇంకొక ఫైవ్ మినిట్స్లో నేను మీకు టేస్ట్ చెప్పేస్తాను. అన్నం రెడీ అయిందండి. కొరివి కారం. ఇదిగో వేడిగా ఉంది అన్నం, పొగలు కక్కుతూ. ఇంకా ఏం కూర చేయలేదా ఈరోజు అని అనుకుంటున్నారా? చేసినా తినను. మంచిగా ఇందాకే కాగబెట్టాం కదా నెయ్యి, టైం వేస్ట్ చేయకూడదు అని. సో చూసి చెప్తాను టేస్ట్ చేసి. అన్నము బాగా కాలుతుందండి, వేడిగా ఉంది. ఫ్యాన్ వేద్దామంటే మళ్ళీ చల్లారితే అంత బాగుండదు. మంచిగా వేడన్నం ఉంది కదా, వేడన్నంలోనే తినాలి. బాగుంది. ఉత్తది అలా రుచి చూశాను, బాగుంది. ఆల్రెడీ నేను పెట్టగానే చూశానులేండి, ఉత్తదలాగా నాకు చూస్తాం కదా అలా చూశాను, బాగుంది. అద్భుతం, అమోఘం, చెప్పడానికి ఏం లేదండి. సూపర్ అంటే సూపర్గా కుదిరింది, వండర్ఫుల్.
ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది, చింతపండు చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఓవరాల్గా సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు ఒకటి గమనించారా? నేను ఎప్పుడు ఆవకాయలు పచ్చళ్ళు తిన్నా ఉత్తపప్పు కాంబినేషన్తో తింటాను కదా, నాకు అలాగే ఇష్టం. అయితే ఈరోజు ప్లెయిన్గా తింటున్నాను. ఇది ఇలా ప్లెయిన్గా తినాలి, ఉత్తపప్పుతో తింటే కూడా బాగుంటుంది, కానీ ఇలా తింటే ఇంకా బాగుంటుంది. ఇంకా ఉత్తపప్పు కూడా చేయలేదులేండి, అయినా బాగుంది, చాలా చాలా బాగుంది. అస్సలు మిరప్పళ్ళు అమ్మో అనుకుంటాం కానీ ఆ రంగు చూసి ఒకవైపు నోరూరుతూనే ఉంటుంది, కానీ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు సీజన్ కదా, మిరప్పళ్ళు బాగా గుట్టలు గుట్టలుగా అమ్ముతున్నారండి బయట. మీరు తీసుకొచ్చుకోండి, ఎన్నో వద్దు. ఇగో నేను చేశాను కదా, పావు కిలోనే చేశాను. ఏముందండి, ఇదిగో జాడికి వచ్చింది కరెక్ట్గా. చేశాం కదా, కొత్తలో మనం తింటూనే ఉంటాం, ఓ వారం రోజుల్లో కూడా ఉండదు మాకైతే. కిలోలు కిలోలు ఏం పెట్టక్కర్లేదండి, సంవత్సరానికి సరిపడా. యాక్చువల్లీ ఉంటుంది సంవత్సరానికి సరిపడా చేసే పచ్చడి పద్ధతే ఇది. కానీ నేనైతే ఏం అట్లా పెట్టను, సంవత్సరం నిల్వ ఉండేటట్టు ఏం పెట్టను. ఇట్లాగే ఓ పావు కిలో ఇప్పుడు పెట్టాను కదా, ఓ వన్ వీక్ అట్లా వస్తుంది. మళ్ళీ బుద్ధి పుట్టినప్పుడు, అంటే ఈ కాయలు ఈ సీజన్ అయిపోయేలోపు, ఈ మిరపళ్ళ సీజన్ అయిపోయేలోపు మళ్ళీసారి పెట్టామనుకోండి, అట్లా ఇంకా ఇయర్కి సరిపడా కిలోలు కిలోలు అయితే నేను పెట్టను. చాలా చాలా బాగుంది అసలు, సూపర్ అంటే సూపరు. ఇయర్కి సరిపడా పెట్టేవాళ్ళు ఏంటంటే ఎంత కావాలో అంతే తీసుకుని జాడీలోంచి అంతమందం పోపు పెట్టుకుంటారనమాట. ఎట్లాగూ చేసింది ఒక వన్ వీక్ కోసమే కదా, సో అందుకని నేను మొత్తం పెట్టేశాను పోపు. చాలా బాగుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. పోపులో ఇంగు వేసాం కదా, అసలు ఇది అది అని కాకుండా అన్ని ఫ్లేవర్స్ చాలా బాగా తెలుస్తున్నాయి. పర్ఫెక్ట్గా సరిపోయాయి. నేను చెప్తూ ఉంటే మీకు అతిశయంగా అనిపిస్తుందేమో కానీ నిజంగా అంత బాగుంది. మీరు ట్రై చేయండి, మీరు ఇంతకన్నా ఫీల్ అవుతారు, ఇంతకన్నా టేస్టీగా ఫీల్ అవుతారు. ఇది పక్కా కొలతలండి, కంపల్సరీ ఈ కొలతల్ని ఫాలో అవ్వండి. షూర్గా హండ్రెడ్ పర్సెంట్ టేస్టీగా వస్తుంది. మళ్ళీ మీరే నాకు చెప్తారు. యాక్చువల్గా నేను చేసిన ఏవైనా పచ్చళ్ళు ఉంటే కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళు చేసి చెప్తూ ఉంటారు, ఫా అలాగే మీరు చెప్పినట్టే చేసాము, అదే మెథడ్ ఫాలో అయ్యాము, చాలా బాగా కుదిరిందని. స్పెషల్గా ఈ మధ్య అయితే ఉసిరికాయ కారం పెట్టాను కదా, అది చూసి ఒక ఐదారు మంది చెప్పారు నాకు, సేమ్ పెట్టాము చాలా బాగుంది అని, ఫస్ట్ టైం పెట్టాము అది కూడా చాలా బాగా కుదిరింది అని. అందుకే అండి కొద్దిగానే పెట్టుకోండి, ఒక పావు కిలో కాయలతోనే పెట్టండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అలాగే నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.